హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే పొన్నగంటి కూరతో పప్పు అయితే చేద్దామండి. ముందుగా అయితే కుండలో పప్పు వేసాము. దీన్ని కడిగి నీట్గా కడిగి పొయ్యి మీద పెట్టేసుకుందాం. పప్పు అయితే కడిగేసాం, పొయ్యి మీద పెట్టేసామండి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం, ఉడకనిద్దాం. పొన్నగంటి కూర అయితే ఇలా ఉందండి. ఇదైతే సన్నగా కట్ చేసుకో. పప్పు అయితే ఇలా ఉడుకుతుందండి, ఇది ఒకసారి చూద్దాం. పప్పు అయితే ఇలా బాగానే ఉడికింది. ఇప్పుడు ఇందులో ఆకుకూర పెట్టుకుందాం. ముందుగానే సన్నగా తరిగేలాగా వాటర్లో అయితే వేసామండి. ఇది ఇప్పుడు పప్పులో వేసుకో. పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అయితే ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసామండి. ఇప్పుడైతే చింతపండు కూడా వేద్దాం. ఇది మూత పెట్టి ఉడకనిద్దాం. పప్పు అయితే ఇలా ఉడుకుతుందండి, చూద్దాం అసలు. ఆకుకూర కూడా బాగా ఇలా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని తిప్పుకొని పోపు అయితే పెట్టేసుకుందాం. పప్పు అయితే ఇలా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి ఇలా తిప్పుకుందాం. పప్పు అయితే తిప్పామండి. కళాయి పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాం. పోపు గింజలు అయితే వేసుకుందాం. ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు, జీలకర్ర, మినపప్పు అయితే వేసామండి. ఆవాలు, ఎల్లిపాయ రెబ్బలు నాలుగు దంచేసి ఉల్లిపాయలు, కరివేపాకు. పోపు అయితే ఇలా వేగుతుంది. పోపు అయితే ఇలా బాగా వేగిందండి. ఇప్పుడు దీన్ని తీసి పప్పులు అయితే వేసుకుందాం.
కొత్తిమీర కూడా వేద్దాం. మొత్తం ఇలాగే కలుపుకుందాం. దీనిలో ఉన్న వేడైతే సరిపోతుందండి. ఇంతేనండి, పొన్నగంటి కూరతో పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.